సర్వశక్తి గలవాడు కదా నీ తండ్రి. ఆయన నోటితో ఆయనే గ్రంథంలో అనేక చోట్ల రాయించాడు కదా. 100 ఏండ్ల వానికి సంతానం కలుగునా, 90 ఏండ్ల నేను బిడ్డని కంటానా అని గుడారంలో శారమ్మ మనసులో నవ్వుకుంటే బయటికి చెప్పాడు. బయటుండి ఇంత వయసు వచ్చింది, 90 ఏళ్ళు వచ్చినా నాకు ఇప్పుడు బిడ్డ పుడతాడా అని శారా నవ్వనేలా? అబ్రామా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదన్నా ఉందా? దేవుడు చేయలేనిది ఏదన్నా ఉందా? మరి ఎందుకు బ్రదర్ సిస్టర్ కొన్ని విషయాల్లో ఇది అసాధ్యము అన్నట్టు ఫీల్ అవుతావు? ఇదైతే చేయగలడు కానీ ఇంత ఇదైన తర్వాత ఇంకేం చేస్తాడు దేవుడు అనే దరిద్రపు ఆలోచన ఎందుకు రాణిస్తావు? ఎందుకంటే చాలా విషయాలు వింటావు కానీ నమ్మవు, చాలా విషయాలు పలుకుతావు కానీ నమ్మవు. కానీ ఇక్కడ విశ్వాసం ఎంత కీలకమో చూడండి. దేవుడు నీకు అనుగ్రహించిన స్వస్థత కావచ్చు, సమృద్ధి కావచ్చు, ఏదైనా. తమ్ముడు లైన్లో ఉన్నావు తమ్ముడు? స్తోత్రం చెప్పండి అందరూ కలిసి, రెండు చేతులు ఎత్తి చెప్పండి, ఆలోచించండి. ఏం చెప్తున్నా నేను? అన్నీ నీ తండ్రివే, కానీ ఎందుకు స్వాధీనం చేసుకోలేకపోతున్నావు? మొట్టమొదటిది విశ్వసించకపోవటం వలన. నోటితో పలుకుతావు, దేవుడు నాకు ఇస్తాడులే అంటావు, కానీ నమ్మవు. దేవుడు నన్ను బాగు చేస్తాడులే అంటావు, కానీ హృదయంలో నమ్మవు. భయంలోనే బతుకుతావు, భయంలోనే బ్రతుకుతావు. మానసిక శాస్త్రవేత్తలు చెప్పింది ఏంటంటే, మానసిక శాస్త్రవేత్తలే కాదు, నువ్వు కూడా ఆలోచించి చూడు. భయం ఎప్పుడైతే మనలో ముప్పిరిగొంటుందో ఆటోమేటిక్గా మనకున్న వ్యాధి యొక్క తీవ్రత పెరిగిపోతూ ఉంటుంది. అర్థమైందా? ఏ రోగమైనా సరే దాన్ని గూర్చి భయపడే కొద్దీ భయపడే కొద్దీ దాని తీవ్రత పెరుగుతూ ఉంటుంది. మరి దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నేను దేవునికి అనుదినం అప్పగిస్తున్నాను, దేవుడు ఖచ్చితంగా నా ఎడల కార్యం చేస్తాడు అని నమ్మిన ఎడల దుఃఖముఖిగా భయంతో నువ్వు ఉండకూడదు, దుఃఖముఖుడుగా భయంతో నువ్వు ఉండకూడదు. నువ్వు సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా దేవుడు నాకు సిద్ధపరిచిన వాటిల్లో స్వస్థత కూడా ఒకటి. నిన్ను స్వస్థపరచే యెహోవాను నేనే అన్నాడు, నేనే నిన్ను బాగు చేతును అన్నాడు. ఆయన గాయములలోని స్వస్థత నాకుందన్నాడు పేతురు పత్రికలో.
అతడు పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత నొంది తిరిగి అన్నాడు. ఆత్మీయ, శారీరక, మానసిక స్వస్థతలు మూడు కూడా నా ప్రభు నాకు ఇవ్వగలడు, నాకు వాగ్దానం చేశాడు. నేను బాగుండాలి, బాగుంటాను, నన్ను నా తండ్రి బాగు చేస్తాడు, స్వస్థత పొందుతాను, నేను లేచి నా దేవుని పని చేస్తాను, నా దేవుని పని చేస్తాను, నా దేవుని పని చేస్తాను, నా దేవుని పరిచర్య చేస్తాను, నా దేవుని చిత్తం నెరవేరుస్తాను. ఇంతవరకు తెలియక లోకం కోసం బతిక, లోకాన్ని పొందడం కోసం బతిక, లోకానుసారంగా బతిక. ఇప్పుడు సత్యం తెలుసుకున్నా, మారు మనసు పొందా, రక్షణ పొందా, నా తండ్రిని అడిగా, నా తండ్రికి రిక్వెస్ట్ పెట్టా, మొత్తం ఆయన ఆమోదించాడు, నాకు జవాబిచ్చాడు. నేను నమ్ముతున్నా. నమ్మావా, విశ్వసించావా? అట్లయితే నీ కలుగుతుంది. నువ్వేం విశ్వసించావు? స్వస్థత, ఓకే కలుగుతుంది. సమృద్ధి ఓ కలుగుతుంది. జయం విశ్వసించావు, కలుగుతుంది. నువ్వు ఏది విశ్వసించినా ఆయన కలుగునుగాక అంటాడు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా, అవునా? ఆ భూమి మొలిపించునుగాక అని పలుకగా, జలములు పుట్టించునుగాక అని పలుకగా, కలుగునుగాక, గాక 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 అని పలుకగా అలాగు జరిగెను. మరి అది దేవుడంటే. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. నీకు సాధ్యమే, సర్వం సాధ్యమే, ఒక్క మాట పలికిన చాలు. అయ్యా ఒక మాట పలికిన చాలు, అయ్యా ఒక మాట పలికిన చాలు. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము యేసయ్యా, నీకే స్తోత్రము
యేసయ్యా.
ఏమండి? కనికరించి నీ చేయి చాచి అద్భుతములు చేయు దైవమా, కనికరించి నీ చేయి చాచి
అద్భుతములు చేయు దైవమా,
అయ్యా అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా. విన్నపాలు విను దైవమా, నా కన్నీరు గాంచు దైవమా, స్వస్థతనిచ్చు దైవమా, నీకే స్తోత్రము,
యేసయ్యా,
నీకే స్తోత్రము.
యేసయ్యా.
దేవునికి మహిమ. ఎంతమంది ఒప్పుకుంటారండి? ప్రార్థన చేస్తారు కానీ నమ్మరు, పలుకుతారు కానీ విశ్వసించరు. అని నేను చెప్పింది నిజమా అబద్ధమా? నిజమేనంటే చేతులు ఎత్తండి. తమ్ముడా, చాలా విషయాల్లో నిజంగా దేవుడు చేస్తాడులే అన్నయ్య అంటారు కానీ నిజంగా నమ్ముతావా? చాలా విషయాలు వింటావు కానీ నిజంగా అవి జరుగునని నమ్ముతావా? వారు వినుట మట్టుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు. వింటారు కానీ విశ్వసించరు. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారు. ఇది అందరికీ వర్తిస్తుంది. సేవకులు విశ్వాసులు అన్న భేదం లేదు, ప్రతి ఒక్కడికి వర్తిస్తుందండి. ఎంతోమంది జీవితాల్లో విశ్వాసాన్ని బట్టి ఎన్నో కార్యాలు జరిగాయే, నీ విషయంలో ఎందుకు జరగట్లా? నా కర్మన్నా? ఏం కాదు, నీ కర్మ కాదు, నీ తలకాయ కాదు, నీ అవిశ్వాసం. ఏమిటది? నీ అవిశ్వాసం నాయన, నీలో ఉన్న అంతరంగ సందేహం. ఎన్ని చోట్ల చెప్పాడు. సందేహం లేనప్పుడు నీళ్ల మీద నిలిచిన పేతురు అంతరంగమున సందేహించినప్పుడు నీట మునిగాడు. సందేహించాడంటానికి గుర్తేంటంటే, యేసయ్య వచ్చి నీళ్లలో మునుగుతూ కేకలేస్తున్న పేతుర్ని పైకెత్తి నిలిపి, అల్ప విశ్వాసి, ఎందుకు సందేహపడితీవి అన్నాడు. సందేహము, అనుమానము, అవిశ్వాసము, అపనమ్మిక అనేది దేవుని శక్తి మన మీదికి రాకుండా అడ్డగించే ఒక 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 దట్టమైన తెర, ఒక రాతి పొర. దేవుని శక్తి, గొప్ప శక్తి మనల్ని ఆవరించకుండా, మనల్ని స్పృశించకుండా, మనల్ని బాగు చేయకుండా మనలో ఉన్న సందేహం అనేది ఒక పెద్ద అడ్డుగోడ. ఎవడో గట్టట్లా దుష్టుడు కలిగించే కొన్ని భ్రమలకి మనం లోనై మనమే డౌట్స్ పెట్టుకొని దేవుని శక్తిని స్వతంత్రించుకోలేకపోతున్నాం. సోదరా, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఆన్లైన్ ద్వారా వీక్షించే వాళ్ళు, తర్వాత వినేవాళ్ళు కూడా ఈ అంశాన్ని వినండి, బుద్ధి తెచ్చుకోండి.